ఖమ్మం జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య గారితో ఉన్నాము. అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలో అసెంబ్లీలో అయితే ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఎస్సీ కుల వర్గీకరణ కోసం ఆ బిల్లు అయితే పాస్ చేయడం జరిగింది. దానిపైన అసలు ఏం జరిగింది, ఉపయోగకరంగా ఉంటుందా అని చెప్పేసి ఒకసారి సౌజన్య గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
పదిహేను నెలల పరిపాలనలో దాదాపుగా బీసీ నలభై రెండు శాతం కావచ్చు, ఎస్సీ కుల వర్గీకరణ కావచ్చు, దీంట్లో ఎస్సీ వాళ్ళకు ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్న సమయంలో ఈ కుల వర్గీకరణ ఎంతవరకు సమంజసం అని చెప్పి చెప్పుకోవచ్చు?
కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి ఆ రోజు కన్యాకుమారి టు కాశ్మీర్ పాదయాత్ర చేసే క్రమంలో రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇచ్చారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కులగణన చేపడతాము, అన్ని వర్గాలకు సమన్యాయం చేస్తాము, బీసీకి కులగణన చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అధికారం రాగానే కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా కులగణన చేపట్టడం జరిగింది. ఆ కులగణన చేపట్టిన క్రమంలో రకరకాల వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే ఇది సరైంది కాదు, అసలు సక్రమంగా చేయట్లేదు, అది ఇది అనే క్రమంలో రెండోసారి కూడా అంటే సందర్భానికి అక్కడ లేకపోవటం వల్లనో ఏదో ఒకటి జరిగి దానివల్ల వాళ్ళు ఏం చేశారంటే రెండోసారి కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఆ రెండోసారి కూడా అవకాశం కల్పించిన తర్వాత అన్ని వర్గాలని అన్నిటిని బేస్ చేసుకొని ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టి వెంటనే పాస్ చేయడం జరిగింది. నలభై రెండు శాతం బీసీలకు ఎవరండి చేసింది? అన్ని అందరినీ కలుపుకొని పోయింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇదే నలభై రెండు శాతం బీసీ వాళ్ళకు నలభై రెండు శాతం పెంచామని అంటున్నారు కదా, కానీ ఇదే బీసీ కులగణన అనేది సమర్థవంతంగా జరగలేదు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళని పెంచుకోవడం కోసమే ఈ కులగణన ఉంది. బీసీ వాళ్ళని తగ్గించి ఓసీ వాళ్ళ జనాభా ఎక్కువగా పెంచుకున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ teenmar mallana బహిరంగంగా చెప్పడం జరిగింది.
నేను ఒకటి తెలియజేద్దాం అనుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ teenmar mallana కాదు, కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయబడినటువంటి ఎమ్మెల్సీ teenmar mallana.
అంటే అదే ఆరోపణ చేసినందుకే సస్పెండ్ చేశారని చెప్పేసి
ఆరోపణ చేసినందుకు కాదు, బీసీల్లో నేను ఒక్కనే ఎదగాలన్న ఆయనకున్న మనస్తత్వానికి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను తప్పుపట్టినందుకు సస్పెండ్ చేయడం జరిగింది తప్పించి అతను వ్యక్తిగతంగా ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నని తీసుకోలేదు. బీసీలు అందరూ కూడా ఈరోజు హర్షిస్తుంటే ఒక తీన్మార్ మల్లన్నగే ఎందుకు దాన్ని తప్పుపడుతున్నాడు అంటే తనొక్కడే ఎదగాలన్న ఆకాంక్షతో తప్పించి వేరే ఏది కాదు. వర్గీకరణ కూడా చట్టబద్ధత కల్పిస్తూ ఈరోజు అసెంబ్లీలో చేయటం జరిగింది. కాబట్టి ఎస్సీలకు అందరికీ న్యాయం జరుగుతుంది. అది కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమైద్ది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అట్టడుగున అణగారిన వర్గాలందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఒక్క బీసీలకే కాదు, అందరికీ మైనారిటీ, ఎస్సీ, బీసీ, మహిళ ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది.
మీరు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది అనుకుంటు అంటున్నారు, కానీ ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీలో మాత్రం ఎక్కువ అణగారిన వర్గాలకు కాకుండా ఎక్కువ ఆస్తులు ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు వచ్చాయని చెప్పేసి పబ్లిక్లో టాక్ వస్తుంది.
ఇంకా అసలు ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నటువంటి మా విలేజెస్కి మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అసలు ప్రక్రియనే జరగకుండా అనే మాటలకి మేము సమాధానాలు ఎలా చెప్తాము?
అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద ఏదైతే తీసుకున్నారో ఆ విలేజ్లలోనే కొన్ని రాజకీయ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ ఆరోపిస్తుంది.
అంటే వాళ్ళు ఏ విధమైన ఆరోపణలు అంటే వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇవ్వని పక్షంలో చేసే ఆరోపణలు తప్పించి నిజంగా అక్కడ వాళ్ళకి ఏమీ లేని వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తీసుకున్న మూడు బేసులు తీసుకోవటం కూడా జరిగింది. ఫస్ట్ వికలాంగులు, తర్వాత వితంతువులు, ఇలా తీసుకొని వాళ్ళ కేటగిరీల వైజ్గా ఇవ్వటం జరుగుతుంది తప్పించి ఇక్కడ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కాదు. లేని వాళ్ళకి ఫలాలు అందాలన్నదే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పని కూడా ఇప్పుడు అదే.
అయితే దీనిపైన మొన్న ఇచ్చిన రాజీవ్ యువ రాజీవ్ యువశక్తి పథకం అయితే తీసుకొచ్చారో, రాజీవ్ యువశక్తి పథకంలో సీఎం గారు దాదాపు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి ఇవ్వండి అని చెప్పేసి మా ఎమ్మెల్యేలు కోరుతున్నారు, వాళ్ళకి నేను ఒక అవకాశం కల్పిస్తున్నాను అని చెప్పేసి చెప్పారు. అయితే మీరు ఇక్కడ ఉన్న రాజీవ్ కిరణాలు ఓన్లీ కార్యకర్తలకే ఇస్తున్నారా, లేకపోతే ఎవరు లేని ఏమీ లేని వాళ్ళకు చూసి ఇస్తున్నారా?
ఇప్పుడు revanth reedy గారు ఏ విధంగా అన్నారు అనేది మీకు మీ ఆ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ఒక అవకాశం కల్పిస్తామన్నారు. అంటే ఏంటి? కష్టపడిన కార్యకర్తల్ని ముందు మేము గుర్తిస్తాము, ఆ కార్యకర్తలకి న్యాయం చేస్తా అన్నారు కానీ వేరే వాళ్ళకి అన్యాయం చేస్తామని అనలేదు. నిజంగా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా రాజీవ్ వికాస్ పథకం అనేది వర్తింపజేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అందులోనే ఓన్లీ కాంగ్రెస్కి సపోర్ట్ చేసిన వాళ్ళకే ఇస్తున్నారు, దీంట్లో పార్టీ విధంగా ఏమైనా చూస్తున్నారా?
ఓన్లీ కాంగ్రెస్ అని కాదండి, ఏం కాదండి, అదే చెప్తున్నా నేను. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ ఫలాలు అందాలి. నిజంగా బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో నిరుద్యోగులు నిరుద్యోగులుగానే మిగిలిపోయారు. అలాంటి నిరుద్యోగులు ఈ రోజు కొంతమందికి ఏంటంటే ఏజ్ లిమిట్ దాటిపోయి వాళ్ళు ఏ జాబ్స్ కూడా అప్లై చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి దీని ద్వారా స్వయం ఉపాధి పథకాలను అందించాలి అన్న ఒక మంచి సదుద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ వికాస్ అనే పథకాన్ని తీసుకొచ్చింది. అంతేగాని కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇవ్వాలి, బీఆర్ఎస్ అంటే అది అప్పుడు వాళ్ళు చేశారు కదా, వాళ్ళు చేసిన దాన్నే దీనికి కూడా ఆపాదించుకొని మాట్లాడుతున్నారు తప్పించి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ అలాంటి పని చేయదు.
ఖమ్మం జిల్లా రాజకీయానికి విషయానికి వస్తే ఖమ్మంలో మహిళా నాయకుల అధ్యక్షులుగా మీరు ఉన్న కాలంలో ఓన్లీ మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళను మాత్రమే సమాచారం ఇవ్వడం, మీతో పాటు తీసుకెళ్తారు, మిగతా వాళ్ళని పట్టించుకోవట్లేదు అనే వ్యతిరేకత మీ మీద వస్తుంది. దాని మీద సమాధానం ఏం చెప్పగలరు?
మహిళలు అంటేనే ఒకళ్ళనొకళ్ళు కలుపుకొని పోయి ఏ చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నా కలుపుకొని పోయే మనస్తత్వం. నేను నాకు అనుకూలంగా ఉన్న వాళ్ళనంటే అందరూ నాకు అనుకూలమే, మహిళలు అనే వాళ్ళందరూ కూడా నాకు అనుకూలమే, ఏ ఒక్కళ్ళు కాదు. కాబట్టి అందరినీ కలుపుకొని పోతాను. కాకపోతే ఎవరికన్నా అలాంటి ఆలోచన ఉండి మమ్మల్ని కలుపుకొని పోవట్లేదంటే వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఎందుకు ఆ ఆలోచన వచ్చిందో కూడా తెలుసుకొని దాన్ని సమూలంగా రూపుమాపి మళ్ళీ వాళ్ళని కలుపుకొని ప్రయాణం చేసే ప్రయాణం చేస్తాను.
అయితే ప్రభుత్వ అధికారంలో రాకముందు అయితే సమాచారం అందరికి సమాచారం ఇచ్చి కలుపుకొని ఉన్నారు. ఇప్పుడైతే అధికారం వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేది మీ మీద ప్రధానంగా ఉన్న ఆరోపణ.
అంటే మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను రెండోసారి తీసుకొని ఇప్పటికి ఒక నెలన్నర రెండు నెలలు అవుతుంది.
అప్పుడు ఉన్న కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి కొంత అంటే ఏంటంటే గ్రూపుల్లో వాళ్ళు లేకపోవటం, వాళ్ళని యాడ్ చే ఇంకా యాడ్ చేయకపోవటం జరుగుతుంది. కొత్త కమిటీ వేయాలి కాబట్టి ఆ కమిటీ వేసిన తర్వాత ఇలాంటి చిన్న చిన్నవి కూడా ఏమీ ఉండవు మహిళా కాంగ్రెస్లో. మహిళా కాంగ్రెస్గా మహిళలతో పాటు అందరం కూడా ప్రయాణం చేస్తేనే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రతి ఒక్కళ్ళని కలుపుకొని పోతాం. అలాంటిది ఏం లేదు మా దగ్గర.
అయితే ఇప్పుడు జరుగుతున్న వాళ్ళలో అయితే కొత్త పాత కాంగ్రెస్ అనేది కామన్గా వస్తుంది. గతంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అధికారం లేనప్పుడు కాంగ్రెస్ మొదటి నుంచి వెళ్ళిన వాళ్ళు, తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళలో కొంతవరకు అయితే ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన మహిళా నాయకులను మీతో పాటు తీసుకెళ్తున్నారు అనేది వాస్తవమా కాదా?
లేదు లేదు, పాత వాళ్ళు ఎవ్వరు కూడా ఈ రోజు వరకు లేకుండా లేరు. వాస్తవానికి సరే, ఇప్పుడు మీ కెమెరా ముఖంగా చెప్తున్నా నేను, నా ప్రయారిటీ అయితే కష్టపడి పనిచేసిన మహిళలకి. అంటే నా పక్కన వచ్చి నా పక్కన ఉంటే కాదు, క్షేత్రస్థాయిలో వెళ్ళి వాళ్ళ డివిజన్లలో అయితే ఏంటి, వాళ్ళ గ్రామాల్లో అయితే ఏంటి, వాళ్ళ మండలాల్లో అయితే ఎవరైతే పని చేస్తారో ఆ మహిళల్ని ఖచ్చితంగా నేను ఎంకరేజ్ చేస్తాను. ఆ మహిళల కోసం ఒక అడుగు ముందుకు వేసి ఎవరితో మాట్లాడి వాళ్ళకి ఇంకా వేరే పదవులు ఇప్పించడానికి కూడా నేను ముందుంటా.
అయితే ఏ పదవులు ఇప్పించడంలోనూ దాదాపుగా ఇక్కడే వ్యతిరేక వ్యతిరేక వస్తుంది. పదవులు ఇప్పించడంలో మాత్రం సమానత్వం పాటించట్లేదని.
కష్టపడిన మహిళలకు ఇప్పిస్తాను నేను. నేను అదే చెప్తున్నాను. అంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకైతే ఏంటి, పార్టీలో ఇప్పుడు పార్టీ బలోపేతానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అందరి శ్రమ ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళం కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి మహిళలు అయితే వాళ్ళ ఇల్లు దాటి ప్రతి ఇంటి గుమ్మం లోపలికి వెళ్ళి బొట్టు పెట్టి చెప్పొచ్చారు, ఏంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఇంత మంచి పథకాలు వస్తాయి, మీరు ఇట్లా బాగుపడతారు, ఇట్లా ఇట్లా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి అని చెప్పేసి చెప్పొచ్చారు. మహిళలది ప్రధాన భూమిక ఉంది మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి. అలాంటప్పుడు ఆ మహిళలకి అలా వెళ్ళిన మహిళల్ని పూర్తి స్థాయిలో ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఎల్లని మహిళలకు కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా నేను అదే చెప్తున్నా, మీరు పని చేయండి, పని చేయండి, పని చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇవాళ నేను నా పని నేను చేసుకున్నా కాబట్టి ఇవాళ నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టింది కాంగ్రెస్ పార్టీ. పని చేయండి, పని చేస్తే ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది. నేను ఇంకొకళ్ళు గుర్తించాల్సిన అవసరం లేదు, మన పని పార్టీ గుర్తిస్తుంది. ఈ ఇప్పుడు గ్యాస్ సిలిండర్ అయితే ఏంటి, రుణమాఫీ, రైతు బస్ ఫ్రీ బస్ అయితే ఏంటి, రెండు వందల యూనిట్లు అయితే ఏంటి, తర్వాత ఇప్పుడు కొత్తగా అద్దె బస్సులు ఐకేపీ ద్వారా. సో ప్రతి ఒక్కటి కూడా డ్వాక్రా మహిళల్ని తీసుకొని వాళ్ళ సంఘాలను ఏర్పాటు చేసి, అంటే మహిళల్ని ఆర్థికంగా చేయూతనివ్వాలి, ఆర్థిక స్వావలంబన రావాలి, మహిళలు ఎదిగితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కటి మహిళలకు ఇస్తున్నారు. ఇక్కడ మాకు నిజంగా సమాన స్థాయి కల్పిస్తున్నట్టు నేను ఫీల్ భావిస్తున్నాను.
అయితే మొత్తానికి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కాకుండా ఆరు గ్యారంటీల పథకంలో ఏదైతే ఉందో స్కూటీ ఇస్తాము, మహిళలకు స్కూటీ ఇస్తాము, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా ఇచ్చారని చెప్పేసి చెప్పారు. ఆ ఆరు గ్యారంటీలు పక్కన వదిలేసి కొత్త పథకాల్లో ఇలా వాళ్ళని ఆరు గ్యారంటీలు పక్కన పెట్టడం కోసం ఇవి చేస్తున్నారని చెప్పేసి ఆరోపణ.
అంటే స్కూటీ అనేది యువతకి ఇస్తామని చెప్పేసి ఆ రోజు అనటం జరిగింది. యువతకి ఇప్పుడు ఉద్యోగ అవకాశాలతో పాటు దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటాము. ఎందుకంటే ఒక పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తే ఇంకొక పథకం దగ్గరికి వెళ్ళటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అన్ని పథకాలని ఒకేసారి ప్రవేశపెట్టి అటు ప్రభుత్వము ఇబ్బంది పడుతుంది, ఇటు ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి క్షేత్రస్థాయిలో వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాం కాబట్టి అది కొద్ది లేట్ అవుతుంది అంతే.
అదే నిన్న శాసన మండలిలో కూడా అదే బీఆర్ఎస్ వాళ్ళు ధర్నా, స్కూటీ పట్టుకొని ధర్నా చేసినామైతే చూసాము. అందుకనే ఆ స్కూటీ ఏమైనా ఇచ్చే ఆలోచనలో ఉందా ప్రభుత్వం? దాన్ని ఈ నాలుగు సంవత్సరాల కాలంలో అయినా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు లిక్కరక్క కవితక్క అడిగినంత మాత్రాననో లేకపోతే ఇంకెవరు అడిగినంత మాత్రాన మేము పథకాల్ని పెట్టలేదు. ప్రజలకి ఏ విధంగా ఉపయోగ ఏ పథకం పెడితే ఏ విధంగా ఉపయోగపడుతుందని అన్ని రో అన్ని కోణాల్లో ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను తీసుకొని వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఒక్క పథకం కూడా వచ్చింది. ఆ రోజు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేసిన భట్టి గారు ఆయన పాదయాత్ర సమయంలో చాలా విషయాల్ని తీసుకున్నారు. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసే టైంలో మేము కూడా వెళ్ళాం కాబట్టి అక్కడ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆయనకి వాళ్ళ ఘోష చెప్పుకుంటుంటే ఒక్కొక్క సందర్భంలో మా కళ్ళమటి నీళ్ళు వచ్చిన పరిస్థితి ఉండింది. కొన్ని చోట నీళ్లు లేక ఎండిపోయి వాళ్ళ గుడిసెల్లో ఉంటూ వాళ్ళ పరిస్థితి ఎంత దయానకంగా ఉందంటే, అందుకనే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఒకటి, ఈరోజు చేయూత పథకం ఒకటి, ఇవన్నీ కూడా అందులో నుంచి భాగంగా వచ్చినాయి. ఎందుకంటే పిల్లలు వాళ్ళ విలేజెస్లో ఉండి అతి అత్యధిక ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళలేక ఇబ్బంది పడి వాళ్ళ ఇళ్లల్లో ఉండి ఆ కూలీలకు వెళ్తుంటే ఆ చూసి బాధ తట్టుకోలేక మన ప్రభుత్వం ఎందుకు వాళ్ళ కోసం ఏం చేయలేదన్న ఒక సదుద్దేశంతో ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ని పెట్టి ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ని పిల్లలకి పుస్తకాలు, స్కూల్ బ్యాగ్స్, తర్వాత బట్టలు ఇచ్చేది కాక వాళ్ళకు ఒక పూట మధ్యాహ్న భోజనం కూడా పెట్టడానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టారు. ఇప్పుడు ఇవన్నీ చేస్తుంటే కంటగింపుగా ఉండి వాళ్ళు చేయని పనులు మేము చేస్తున్నాం కాబట్టి ఆ రోజు బడ్జెట్ ఏది వాళ్ళకి మనం అప్పచెప్తే తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ kcr కి, kcr మొత్తం అప్పుల కుప్పంగా మార్చి తెలంగాణని మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పడం జరిగింది. ఎందుకు ఇంకా పరిపాలన చేయటం చేతగాక వాళ్ళకి అది ఇవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ మంచి స్థాయికి తీసుకొచ్చి ఈరోజు అక్కడ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఏ విధంగా అయితే ఫండ్స్ తీసుకొచ్చి చేస్తుంటే దాన్ని తట్టుకోలేక ఓర్వలేక చెప్పే మాటలు తప్పించి వీటిలో ఏది ఒక్కటి కూడా నిజం కాదు.
అయితే ప్రభుత్వ పథకాలు జనాల్లో వ్యతిరేకతను తప్పించుకోవడం కోసమే కా బీఆర్ఎస్ పార్టీ అప్పు చే అప్పు చేసిందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మీద నెడుతున్నారని చెప్పేసి చెప్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? kcr కాళేశ్వరం కట్టి మొత్తం మింగేశారు డబ్బులు. ఏది కట్టకపోతే అన్ని పథకాలు స్టార్ట్ చేయటం, వాటి కింద ఫండ్స్ తీసుకురావటం, అవి మింగటం. అక్కడ kcr కుటుంబం బాగుపడింది, కవితక్క బాగుపడింది, ktr బాగుపడ్డాడు, హరీష్ రావు బాగుపడ్డాడు. అంతకు మించి ఎవరు బాగుపడ్డారు? ఎవ్వరూ బాగుపడలేదు. ఒక్క ఒక్క పేద ప్రజలకి న్యాయం జరిగిందని చెప్పమనండి. పది సంవత్సరాల కాలంలో ఒక్కళ్ళు పింఛన్ ఇచ్చిన వాళ్ళు లేరు, ఒక్క రేషన్ కార్డు రాలేదు. మరి ఏ ఏ ప్రజలకు న్యాయం చేశారని చెప్పేసి kcr ప్రభుత్వం మేము బురద జల్లుతున్నామని చెప్పేసి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది.
అదే దళిత బంధు ఇదే మధిర నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రారంభించి ఇదే చింతకాని మండలానికి ఇచ్చారు కదా.
అదే చింతకాని మండలంలో కోమట్లగూడెంలో ఒక దళిత మహిళ మరియమ్మని కొట్టి చంపితే పోలీస్ స్టేషన్లో కనీసం kcr రియాక్ట్ అవ్వని పరిస్థితిలో ఆ రోజు భట్టి గారు ఆ కేసును తీసుకొని ప్రతిష్టాత్మకంగా చేస్తే దానికోసం దళిత బంధు వచ్చింది తప్పించే kcr పెట్టిన దళిత బంధు కాదు అది. దళిత బంధు కూడా అందరికీ ఆ రోజు అందినాయి ఫలాలు, కానీ వాటిలో కూడా దళిత బంధు ఇప్పిస్తామని చెప్పాడు అప్పుడు బీఆర్ఎస్ ప్రజలు, అప్పుడు బీఆర్ఎస్ నాయకులు పది లక్షలు ఇస్తే మూడు లక్షలు వాళ్ళ జేబులో వేసుకొని ఏడు లక్షలు వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి ఉండింది. కాబట్టి ప్రజలకు న్యాయం జరిగింది ఎక్కడ?
అదే క్షేత్రస్థాయిలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకైతే దళిత బంధు మేము ఇచ్చాము, తర్వాత గొర్రెల పంపిణీ చేశామని చెప్పేసి చెప్తున్నారు. అది ముఖ్యంగా వ్యవసాయానికి మాత్రం నీళ్లు అయితే పుష్కలంగా మేము ఇచ్చామని చెప్పేసి చెప్పారు చెప్తున్నారు.
గొర్రెలు గొర్రెలు అని చెప్పి అసలు గొర్రెల్లోనే పెద్ద స్కామ్ జరిగింది. ఎవరికి ఇచ్చారు గొర్రెలు? వాళ్ళ ఇళ్లలో పెట్టుకున్నారు గొర్రెల స్కాము. గొర్రెలకి ఇస్తామన్న చెప్పిన ఫండింగ్ మొత్తం వాళ్ళ ఇళ్లలో ఉంది. అంతేగాని ప్రజలకి నిజంగా పేద ప్రజలకి ఏం చెందలేదు అది. ఇంకోటి ఏంటంటే దళిత బంధు ఇస్తా అని చెప్పేసి ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు దళితులకు? అదే దళితులకు న్యాయం చేస్తా అని చెప్పి ఆ దళిత బంధు పేరుతోటి దళితులను అడ్డం పెట్టుకొని వాళ్ళు బొక్కారు ఆ సొమ్ము మొత్తం కూడా. నిజంగా క్షేత్రస్థాయిలో అసలు అధికారులే పనిచేయలేదు ఆ టైంలో. ఇవాళ అధికారులు ఖచ్చితంగా ఫీల్డ్కి వెళ్తున్నారు, ఫీల్డ్కి వెళ్ళి అక్కడ నిజమైన అర్హులు గుర్తిస్తున్నారు, నిజమైన అర్హులు గుర్తించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తున్నారు. దాని ప్రకారమే ప్రభుత్వ పథకాలన్నీ కూడా నిజమైన అర్హులకు అందుతున్నాయి ఈరోజు.
ఇక మొత్తానికి ఖమ్మం జిల్లా నాయకత్వంలో ఉన్న కావచ్చు, ఇప్పుడు ముగ్గురు మంత్రులు ఉన్న కావచ్చు. అయితే గతంలో చేసిన బీఆర్ఎస్ అరాచకాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అప్పటికి వాళ్ళ చేతిలో ఇబ్బంది పడ్డ బాధితులు కూడా మన ముందుకు వస్తున్నారు. ఆ బాధితులకు ఏం మద్దతు ఇస్తున్నారు ఇవ్వగలుగుతారు మీరు?
ఖచ్చితంగా ఎవరు ముందుకొచ్చినా వాళ్ళ ద్వారా అన్యాయం పొందిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయడానికి ముందుంది. ఎందుకంటే అన్యాయం అదే అన్యాయం జరిగిందని ఆ అన్యాయం ఇంకొకసారి జరగకూడదనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నాం, ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో పేద అణగారిన మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా న్యాయం చేయాలన్నదే ఈరోజు revanth reedy గారు, భట్టి విక్రమార్క గారు, ఇక్కడ ఉన్న మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, రే శ్రీనివాసరెడ్డి గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన.
ఈరోజు అక్కడ అక్కడ అన్యాయమైంది, ఇక్కడ అన్యాయమైంది కదా, న్యాయం ఎవరి వైపు ఉంటే వాళ్ళ వైపు ఖచ్చితంగా నిలబడటానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
గతంలో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ ఖమ్మం నియోజకవర్గంలో, ఖమ్మం టౌన్లో కావచ్చు, ఇదే వైఎస్ఆర్ కాలనీలో కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని చెప్పేసి బీఆర్ఎస్ మహిళ అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి అది ఇందిరమ్మ ఇల్లు ఇప్పించగా వాళ్ళకు డబ్బులు కూడా రిటర్న్ ఇవ్వకుండా దాదాపుగా ఖమ్మంలో నలభై నుంచి యాభై మంది బాధితులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మమ్మల్ని ఎవరూ సపోర్ట్ చేయట్లేదు, మా డబ్బులు మాకు ఇప్పించట్లేదు, ఇదే విషయంలో మేము కాంగ్రెస్ నాయకులు కూడా మేము కలిశాము అని చెప్పి చెప్తున్నారు. కానీ వాళ్ళకి ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు?
వాస్తవానికైతే ఈ విషయం నా నా దృష్టికి అయితే రాలేదు. నా దృష్టికి వస్తే మాత్రం ఖచ్చితంగా నేను ఇది revanth reedy గారి దగ్గరికి తీసుకుపోవటానికైనా సరే, ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రుల దగ్గరికి తీసుకుపోయి ఫైట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అయితే అదే విషయంలో దాదాపుగా మా దగ్గర మమ్మల్ని డబ్బులైనా ఇప్పించండి, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లైనా మాకు ఇవ్వండి, ఎలాగో మేము నష్టపోయాము, ఇందిరమ్మ ఇళ్ళైనా అయితే పంపించి పంపించేయండి, లేని లేని పక్షంలో ఎవరైతే డబ్బులు తీసుకున్నారో ఆమె దగ్గర నుంచి మాకు డబ్బులు ఇప్పించండి అని చెప్పేసి దాదాపుగా ఖమ్మంలోనే ఒక నలభై నుంచి యాభై మంది మహిళలు ఉన్నారు. వాటిని ఒకసారి ఆలోచించే ప్రయత్నం అయితే చేయండి.
ఖచ్చితంగా ఆలోచిస్తాము. అలాగే అసలు ఫస్ట్ మోసం చేసిన వాళ్ళకంటే మోసపోయే మనది తప్పని చెప్తా నేను. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం అన్ని విషయాల్ని మీ దగ్గరికి తీసుకొస్తుంది, మీరు మధ్యలో వాళ్ళని ఎందుకు నమ్ముతారు దళారుల్ని? దయచేసి ఇప్పుడున్న ఖమ్మం జిల్లా ప్రజానానికి నేను ఒక్కటే చెప్తున్నాను, ఎవరైనా సరే మధ్యలో వచ్చే దళారులని నమ్మొద్దు దయచేసి. ప్రభుత్వం మీ దగ్గరకే తీసుకొస్తుంది ప్రతి పథకాన్ని, కాబట్టి మీకు అన్ని పారదర్శకంగా మీకు ప్రతి విషయంలో కూడా ఇదిగో ఇలా అప్లై చేసుకోండి, ఇదిగో ఇలా అప్లై చేసుకుంటే మీకు ఇల్లు వస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మధ్యలో వచ్చే దళారులను నమ్మకండి, ఎవరి చేతికి రూపాయి ఇవ్వద్దు.
అయితే వాళ్ళు నిరుపేదలు ఉండొచ్చు కాబట్టి ఇప్పటి వరకు రెంట్లోనే ఉన్నారు. సరే, ఎంతో కొంత మేము రెంట్ కట్టే వాళ్ళు ఒక ఇచ్చేస్తే మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చేస్తే కదా, మాకు రెంట్ భారం అయితే తగ్గిద్ది కదా అనే ఆలోచనతో నిరుపేదలు ఉంటారు కదా. కానీ నిరుపేదలు వాళ్ళు ఉన్న ఆశాన్ని వాళ్ళు క్యాచ్ చేసేసుకుని ఇప్పుడు మోసం చేయడం జరిగింది. వాళ్ళ తరపున మీరు ఏ విధంగా హామీ ఇవ్వగలరు వాళ్ళకి?
అదే చెప్తున్నా కదా, అసలు నా దృష్టికి అది ఇంకా రాలేదు. ఒకవేళ నాకు దృష్టికి వచ్చినట్లయితే నేను ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారితో అయితే ఏంటి, తుమ్మల గారితో అయితే, అదే ఖమ్మం కాన్స్టిట్యున్సీ అయితే తుమ్మల గారితోటి, భట్టి విక్రమార్క గారితో, శ్రీనివాసరెడ్డి గారితో, ముగ్గురితో కూడా దీనికోసం నేను మాట్లాడి ఆ బాధిత మహిళలందరి తరపున నేను వాళ్ళ వాళ్ళు నాకు అధిష్టానం ఏం చెప్తుందో దాని ప్రకారం నేను వాళ్ళకి న్యాయం చేసే విధంగా పోరాడతాను.
ఇక మొత్తానికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పథకాలను ఏదైతే ప్రారంభించిందో ఆ పథకాలను పబ్లిక్లోకి తీసుకెళ్లాలంటే ఒక మాటలో మీరేం చెప్పగలరు?
ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి పనిచేసిన సైనికులందరూ కూడా మళ్ళీ ఈరోజు మళ్ళీ మనం సైనికుల్లాగా మళ్ళీ పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి రేపు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో అయితే ఏంటి, తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్స్లో అయితే ఏంటి, మనం అందరం కూడా మళ్ళీ ఒకసారి సైనికుల్లాగా పోరాడి కాంగ్రెస్ పార్టీ గురించి అయితే ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అయితే ఏంటి, బురద జల్లే వాళ్ళందరికీ కూడా చెంపపెట్టుగా మనం రేపు మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లో మన విజయాన్ని వాళ్ళకి మన ప్రభుత్వానికి, మన కోసం పనిచేసే ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అయితే మొత్తానికి బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వంలో సోషల్ మీడియా హవా అనేది కొంచెం తగ్గిందని చెప్పేసి సోషల్ మీడియా వాళ్ళని పట్టించుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పేసి తెలుస్తుంది. దానిపైన అభిప్రాయం?
అట్లేం లేదు,
మరి అలా ఏం లేదనుకుంటే మరి మీ ప్రచారం కంటే బీఆర్ఎస్ నాయకుల, ప్రతిపక్ష నాయకుల ప్రచారం ఎక్కువగా నడుస్తుంది సోషల్ మీడియాలో.
నేను అదే చెప్తున్నాను, వాళ్ళకి ఏం పని లేదు కాబట్టి సోషల్ మీడియాలోనే ఉంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పనిచేసే వాళ్ళకి అది కాదు. జనాల కోసం ఏం చేయాలి, జనాల కోసం ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళ కోసం ఏం ఫండ్స్ తీసుకురావాలని కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఆలోచిస్తుంటే, కాంగ్రెస్ పార్టీగా ఉన్నటువంటి మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మంచిని ఏ విధంగా జనాలకు తీసుకుపోవాలనే పనిలో ఉన్నాం. వాళ్ళేంటి, ఇవేం పని లేదు వాళ్ళకి, కూర్చున్నామా, సెల్లు నొక్కామా, అందులో ఏదో వేస్ట్ పోస్ట్ పెడదామా, ఫార్వర్డ్ చేసేద్దామా, అది పనికొచ్చేదా పనికి రాదా? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఫలాలు పొందిన బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడుతున్నారు.
మరి వాటికి ధీటుగా సమాధానం చేసే బాధ్యత ఇటు మహిళా నాయకులుగా కావచ్చు, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లా నాయకుల బాధ్యత మీకుంది కదా.
కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదు, మాటల పార్టీ కాదు, చేతల్లో చూపిస్తుంది.
కానీ వ్యతిరేకతను అయితే తిప్పికొట్టే అవకాశం అయితే మీకుందిగా.
వ్యతిరేకతను తిప్పికొట్టే అవకాశం అదే చెప్తున్నాను. రేపొద్దున వచ్చే ఇందిరమ్మ ఇండ్లు, పూర్తి స్థాయిలో వచ్చే ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజీవ్ వికాస పథకం పథకం కింద వచ్చే వాళ్ళ నాలుగు లక్షల రుణ సదుపాయం అయితే ఏంటి, ఇవన్నీ కూడా రేపు వాళ్ళ మాటల్ని మా చేతలతో తిప్పికొడతాం.
అయితే ఇప్పుడున్న వాళ్ళు రాజీవ్ శక్తిలో కొంతమంది నాలుగు లక్షల వరకు అవకాశం అంటున్నారు, కొంతమంది మూడు లక్షల వరకు అవకాశం ఇస్తున్నారు. అంటే దీనికి ఎంతవరకు మూడు అవుతుందా, నాలుగు అవుతుందా?
నాలుగు అవుతుంది. అంటే అదే అక్కడున్న వాళ్ళకున్న పరిధులను బట్టి ఇప్పుడు కొన్ని ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, తర్వాత కొన్ని ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయి, వాళ్ళకి కొంచెం పెంచి అట్లా, అంటే వాళ్ళు వాళ్ళకున్న పరిధిని బట్టి అక్కడ ఆ నియోజకవర్గాల్లో అది మూడు లక్షల నాలుగు లక్షల అనేది జరుగుతుంది.
అయితే ఒకవేళ గతంలో అయితే ఇప్పుడు రేషన్ కార్డు విషయానికి రావచ్చు, తర్వాత ఇందిరమ్మ పైలట్ ప్రాజెక్టు కింద గ్రామాలు ఉండొచ్చు, వాటికి కూడా ఇలానే జరిగిన పైరవీలు జరిగినాయి అని చెప్పేసి కొంత ఆరోపణ అయితే ఉంది. మరి ఇదే విషయంలో రాజీవ్ శక్తిలో కూడా వీళ్లకు వాటి ద్వారానే ఇవ్వకపోతున్నారా మీరు?
నేను అదే చెప్తున్నాను మీకు, అది ఆరోపణ మాత్రమే, అది ఆరోపణ మాత్రమే. ఇవాళ అధికారులు కుర్చీల్లో కూర్చొని పని చేయట్లేదు, గ్రామాల్లోకి వెళ్తున్నారు, ఫీల్డ్ మీదకి వెళ్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటో చూస్తున్నారు. వాళ్ళు అది చూసుకున్న తర్వాతనే పథకం అమలు చేయటం జరుగుతుంది,
ఇది పూర్తిగా రాజీవ్ శక్తి సెలక్షన్ కమిటీ అనేది పూర్తిగా అధికార అధికారులతో జరుగుతుందా, లేకపోతే నాయకుల ప్రభావం ఏమైనా ఉండబోతుందా?
పూర్తిగా పారదర్శకంగా జరుగుతుంది. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక నాయకురాల్ని, నేను ఒక అసలు ఏమీ లేని అతన్ని గుర్తిస్తాను. నేను అధికారి దగ్గరికి తీసుకుపోయి మీరు మీరు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయండి మేడం, సార్ ఇగో అతని పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి నేను చెప్తాను. చెప్పినప్పుడు వాళ్ళు అది అక్కడికి వెళ్ళి నిజంగా అతను అర్హుడు అనుకుంటేనేమో దానికి పథకానికి చేస్తారు, లేదంటే లేదండి ఇగో ఇది అని చెప్పేసి చెప్పగలిగే అంత వాళ్ళకి ఆ అవకాశాన్ని మేము అధికారులకు కల్పించాం అనమాట. ఇంతకుముందు ఎట్లా అంటే అధికారి నోరు తెరిసే పని లేదు, అధికారి ఉట్టి పెన్ను పెట్టడానికి మాత్రమే అధికారి అప్పుడు. కానీ ఇప్పుడు అట్లా కాదు, అధికారులకి పూర్తి బాధ్యతలు, పూర్తి సర్వ హక్కులు వాళ్ళకు ఉన్నాయన్నమాట.
ఇప్పుడు ఇది రాజీవ్ యువశక్తి క్యాంటీన్ కావచ్చు, కోటి మందిని కోటీశ్వరులను చేసే పథకం అయితే ప్రారంభించారు. రాజీవ్ యువశక్తి క్యాంటీన్ ఉండొచ్చు. తర్వాత వీటిని ఏ విధంగా వీటిని ఏ విధంగా సెలెక్షన్ చేస్తున్నారు, మిగతా గ్రూప్లో వాళ్ళని ఎలా తీసుకుంటున్నారు?
శ్రీశక్తి క్యాంటీన్స్ ఐకేపీ ఐకేపీ వాళ్ళ ద్వారా జరుగుతుంది అది. అసలు అందులో పూర్తిగా అంటే ఏంటంటే ఇప్పుడు డ్వాక్రా రుణాలు తీసుకొని పూర్తిగా కరెక్ట్గా కట్టే వాళ్ళని వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళల్లో ఒక సంఘంలాగా వాళ్ళని ఏర్పాటు చేసి ఈ శ్రీశక్తి క్యాంటీన్లు కానీ, తర్వాత ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు రాజీవ్ రాజీవ్ కోసం వాళ్ళకి పర్సనల్గా ఇచ్చేది, అలాంటివి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా అందాలి. ఇప్పుడు గ్రూప్గా ఉన్నా కానీ ఆ గ్రూప్లో అందరికీ కూడా ఈ ఫలాలు అందాలని చెప్పేసి కాంగ్రెస్ ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి మంచి మంచి చక్కటి అవకాశాలను కల్పిస్తుంది కాబట్టి ఆ అవకాశాల్ని మనం వాడుకుంటూ మనం వాటిని దుర్వినియోగం చేయకుండా వాటిని సక్రమమైన దారిలో తీసుకెళ్ళి మహిళలు అన్నిట్లో ఆదర్శంగా ఉండాలని మళ్ళొక్కసారి తెలియజేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య గారు కాంగ్రెస్ పార్టీలో వస్తున్న పథకాలపైన ఏ విధంగా ఆరోపణలు అయితే వస్తున్నాయో వాటి మీద అయితే చక్కగా వివరించడం జరిగింది. మొత్తంగా ఇంత సమయం మనకు కేటాయించిన సౌజన్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్తే అండి, thank you. అట్లానే ck news ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇలానే మా కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆదరించాలని చెప్పేసి ck news తరపున మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కోరుకుంటున్నాను.